బూడిద గుమ్మడికాయ వడియాలు మధ్యాహ్నం కట్ చేశానండి. హాఫ్ హాఫ్ వంట చేసుకుంటూ, ఆ పని చేసుకుంటూ, ఈ పని చేసుకుంటూ. చాలా పెద్ద కాయ, ఆరుదల కాయ. ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి. ఇలాంటి దరిదాపుగా ఎనిమిది ముక్కలు కట్ చేసా. చూసారా ఎంత చిన్న చిన్న ముక్కల్లాగా. దీనికి ఎంత పప్పు పడద్దంటారు? పావున్నర పడద్దండి. గుల్లగా కావాలి మా ఇంట్లో వడియాలు. వేడి వేడి అన్నంలో నెయ్యి పోసుకుని వడియం కలుపుకుని తింటాము అంటే చూడండి మరి ఎంత గుల్లగా కావాలో. నీరసం వచ్చేసిందమ్మా. ఏంటోనండి ఇదివరకట్లో అసలు పనులు చేయలేకపోతున్నామేమో. కత్తిపీట మీద కూర్చుని కోసే రోజులు పోయినాయి గోవిందా. స్టూల్స్ వేసుకుని కట్టర్స్ పెట్టుకుని అయినా సరే కట్ చేసే పొజిషన్లో లేదు నడు. ఓపికలు తగ్గిపోతున్నాయండి రాను రాను. కింద కూర్చుని పీట వేసుకుని ఏమీ కోయలేదు సార్. నా కటింగ్ మిషన్ ఇదే. చక్కగా స్టూల్ వేసేసుకుని ఎంత చకచక కోద్దామన్నా చిన్న చిన్న ముక్కలు కదండి, అవ్వల. ఇది నీళ్ళు పోతే, ఇందులోంచి నీరు పోతే ఈ ముక్క ఇంకా చాలా చిన్నగా అయిపోద్ది కదా. ఇప్పుడు దీని మీద కాస్త గట్టుప్పు జల్లి పెద్ద గుడ్డలోని పలచ పలచగా ఉన్న క్లాత్లో ముడేసి దాని మీద బరువు పెట్టి తెల్లవారాక గట్టిగా రుబ్బిన మినప్పిండి కలిపి వడియాలు పెట్టేసుకోవడమే. కాయ కోయడం ఒక్కటే కాస్త కష్టం, కానీ పప్పు రుబ్బుకుని వడియాలు పెట్టేసుకోవడం సులువే. గుమ్మడి వడియాల మీద ఉన్న ఇష్టం వల్ల ఎంత కష్టమైనా భరించాల్సి వస్తుంది. కాయ కూడా తెలిసిన వాళ్ళ తోటలో తీసుకొచ్చి చాలా చాలా రోజులు అయిపోయిందండి. ఒక నాలుగు నెలల పైన అయిపోయింది. అసలు ఆరిపోయింది. ఇందులోంచి నీరు కూడా రాదు, గింజలు కూడా భలే తక్కువగా ఉన్నాయి. దీన్ని వడియాలు పెడితే చాలా బాగుంటాయి.